నమస్తే అందరికీ, welcome to Anjali happy vlogs. ఈరోజు ఇంకా రెండు వర్క్ బ్లౌజెస్ అయితే చూపిస్తా. ప్లస్ ఏంటంటే ఆల్రెడీ నేను చూపించిన వర్క్ బ్లౌజెస్కి ఒకసారి కుట్టినాక వీడియో పెట్టండి అని చెప్పారు అనమాట. సో ఎందుకు ఒకసారి అయితే ఈ వర్క్ ఇచ్చేసేయాలి, ఇచ్చేసే ముందు అయితే వీడియో తీసి పెడదామని చెప్పి తీస్తున్నా. సో ఇప్పుడైతే చూపిస్తా చూడురి. రెండు వర్క్లు ఎంబ్రాయిడరీ అయితే వేయించిన అనమాట రెండు శారీస్కి, శారీస్కి కాదు శారీ బ్లౌజెస్కి. సో దానికోసం మీకు చూపిద్దామని చెప్పి తీసుకొచ్చిన. సో ఇది సెమీ పట్టు శారీ అనమాట. సో సూపర్గా కనబడుతుంది వరలక్ష్మి వ్రతంకి కావచ్చు నాకు తెలిసి, వరలక్ష్మి వ్రతం పూజకి సెమీ పట్టు శారీ. ఇది ఒరిజినల్ పట్టు సెమీ అనిపిస్తుంది నాకైతే. ఏమో మరి అది ఫ్యాన్సీ లెక్కనే ఉంది చూస్తానికైతే. ఇక మళ్ళీ ఎందుకులే ఇంకా మళ్ళీ ఓపెన్ చేసుడు, ఎట్లయినా ఫాలో చేయాలి కానీ సరే చూపిద్దా చూడురిగా. సో ఇది చీర ఒరిజినల్ పట్టులాగానే కనిపిస్తుంది చూస్తే, కానీ ఒరిజినల్ కాదు, ఫ్యాన్సీ టైప్ అనమాట. సో ఉప్పాడ ఉప్పాడలాగా అనిపిస్తుంది. దీనికైతే ఇది బ్లౌజ్, ఎంబ్రాయిడరీ బ్లౌజ్. అంటే ఆల్ ఓవర్ ఫుల్ కావాలి అని అంటే మగ్గం వర్క్లో అయితే కొంచెం ఎక్కువనే కాస్ట్ ఉంటుందని చెప్పి తను ఇట్లా వేయించుకుంది అనమాట. సో ఇది చూస్తే మీకు అర్థమైపోతుంది, మంచి షైనింగ్ ఉంటుంది అనమాట. సో థ్రెడ్స్ కూడా, సో దానివల్ల మనకు maggam work లుక్ వస్తుంది అన్నట్టు. ఇది హ్యాండ్స్, ఇది బ్యాక్ అనమాట. సో ఓకే, కొంచెం హెవీగా ఉంటే మళ్ళీ మెటీ ఏమంటారు క్లాత్ సరిపోదు అని చెప్పి మేము ఏం చేసినామంటే ఒక వన్ మీటర్ తీసుకుంది ఫస్ట్. నేను క్లాత్ సరిపోదు అంటే మన తర్వాత హాఫ్ మీటర్ తీసుకొని సపరేట్గా ఫ్రంట్ పార్ట్ వేసేది అనమాట. సో ఇది బ్యాక్, ఫుల్ హ్యాండ్స్, ఇది హ్యాండ్స్. ఫ్రంట్ క్లాత్ వచ్చేసి ఒక హాఫ్ మీటర్ తీసుకొని మళ్ళీ మేము వేసామన్నమాట. సో ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనమాట. సో ప్రిన్సెస్ కట్ కోసం అయితే ఫ్రంట్ ఇట్లా ఇచ్చింది. ఇంకా పావు మీటర్ తీసుకున్న అటాచ్ చేస్తే మళ్ళీ కుట్లకి అంత అవుతుంది కాబట్టి పోతూ ఉండలే, ఇంకా హాఫ్ మీటర్ అయితే తీసుకో అని చెప్తే తను తీసుకొని వేసింది అన్నట్టు. సో ఇది హ్యాండ్స్, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. కలర్ కాంబినేషన్ అయితే ఇక సూపర్ అనిపిస్తుంది, ఇంకా maggam work అలానే అనిపిస్తుంది అనమాట. సో ఇది హ్యాండ్, మంచి షైనింగ్, చీరలో ఏ షైనింగ్ వస్తుందో బ్లౌజ్ కూడా అదే షైనింగ్ వస్తుంది అనమాట. క్లాత్ చూడు ఎంత సాఫ్ట్గా వస్తుందో, ఈ క్లాత్ పైన కూడా నీట్గా కనిపిస్తుంది, కాటన్ సిల్క్ పైన. ఇది కాటన్ సిల్క్ కదా. సో ఇది ఒక శారీ. తర్వాత ఇంకో చీర ఉంది నేను చూపిస్తాను. ఇది కూడా సెమీ పట్టు టైప్ అనమాట. సో ఇది ఒరిజినల్ పట్టు ఏం కాదు, ఫ్యాన్సీలు అనమాట. సో ఇప్పుడు ఒరిజినల్ పట్టులు అదంతా ఎక్కువసేపు కట్టుకొని విడిచిపెట్టడానికి ఎందుకు అన్నట్టుగా కొంతమంది ఇట్లా తెచ్చుకుంటారు. సో ఇది మీరు ఆల్రెడీ చూసే ఉంటారు ఆన్లైన్ అలా. ఇట్లా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా అనిపిస్తుంది అన్నట్టు. సో దానికి మేము ఇంకా హెవీగా వర్క్ బ్లౌజ్ చేయించినాం. మగ్గం వర్క్లా కొంచెం ఎక్కువనే అనిపించి సో మేము మిషన్ ఎంబ్రాయిడరీ అయితే తీసుకున్నాం. సూపర్ అంటే సూపర్ కనబడుతుంది అనమాట ఈ కలర్ కాంబినేషన్ అనేది. మిషన్ మీద అది ఉన్నప్పుడే ఫోటో తీసి పెట్టింది అనమాట. మస్తు అంటే మస్తు కనబడుతుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇంకా ఇంకా దీనికి ఏమైనా స్టోన్స్ ఏమైనా స్టిక్ చేద్దాం అనుకున్నాం కానీ అసలు ఏం అవసరం కూడా లేదనమాట. సో మనకు మగ్గం వర్కేనా అన్నట్టు అనిపిస్తుంది. చూడండి ఎంత మంచిగా ఉంది కదా. ఎట్లానే ఈ బ్లూ ఎప్పుడు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అన్నట్టు బ్లూ కలర్ ఆరెంజ్ కలర్ కూడా సూపర్ కాంబినేషన్ అనమాట పట్టు చీరలల్లో. మామూలుగా ఫ్యాన్సీలలో ఏమో కానీ పట్టు చీరలలో మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకా హ్యాండ్స్ అయితే చెప్పనవసరం లేదు, ఎట్లుంది మస్తు కనబడుతుంది కదా. ఇది యాక్చువల్గా వద్దు ఇది వద్దు అనుకుంటే ఇక్కడ మనకు నెట్ వేయించుకోవచ్చు అనమాట. సో నెట్ వేసి కుడతారు. ఇక్కడ ఈ పీస్ ఉండదు, ఇక్కడ నెట్ ఉంటుంది. దానికి కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది. కాకపోతే ఏంటంటే మంచిగా ఫ్యాన్సీగా లుక్ కనబడుతుంది అనమాట. సో ఇదంతా నెట్ ఏరియా. ఒకవేళ ఆమె నెట్ ఏమొద్దు అన్నది కాబట్టి నేను ఇట్లా డైరెక్ట్ క్లాత్ పైన ఏమని చెప్పిన అనమాట. సో మీకు చూస్తే ఎంత నీట్గా అనిపిస్తుంది కదా ఫినిషింగ్ కూడా, మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. సో ఇది కూడా అంత సేమ్. ఫస్ట్ అయితే నేను చెప్పక ముందుకు నేను మెజర్మెంట్స్ పంపించక ముందుకు వన్ మీటర్ క్లాత్ తీసుకొచ్చింది. ఇక తర్వాత చెప్తే మళ్ళీ వద్దు నేను మళ్ళీ ఈ అతుకులు వేయడం అంత కష్టం. నిజంగా ఇంత పెద్ద హ్యాండ్స్ అయినా సరే మీటర్ వన్ మీటర్ తీసుకొని వేసేస్తారు కదా, మాకు కుట్టేటప్పుడు ఎంత ఇబ్బంది అవుతుంది తెలుసా. ఆ పీస్ని అటాచ్ చేయడం ప్రతి ఒక్కటి రెండు ఇంకో బ్లౌజ్ కుట్టుకోవచ్చు అనమాట. సో అది కూడా చూసి కొంచెం ఎక్కువ క్లాత్ ఉండేటట్టు పెట్టి, అంటే ఒక ఒక మీటర్ మీద ఒక పది సెంటీమీటర్లు ఎక్కువనో లేకుంటే ఒక రెండు పది ఇంచులు అంటే పావు మీటర్ పావు తక్కువ అయినా సరే హండ్రెడ్ టెన్ అట్లా తీసుకుంటే హండ్రెడ్ సెంటీమీటర్స్ కదా మీటర్ అంటే, ఒక టెన్ సెంటీమీటర్స్ ఎక్కువ తీసుకోరి కొంచెం మంచిగా వస్తుంది అన్నట్టు. సో కొంచెం హెవీ పర్సనాలిటీ అయితే మీటర్ పావు తీసుకోరి. ఇది కావాలంటే మీరు కస్టమర్ దగ్గర తీసుకోవచ్చు అనమాట. సో ఇది మగ్గ వర్క్ చేసే వాళ్ళకి చెప్తున్నాను అనమాట. సో కుట్టేటప్పుడు అయితే ఎంత ఇబ్బంది అవుతుంది తెలుసా, ఎందుకంటే ఎంత చిన్నగా డబ్బలాగా వర్క్ వేసి ఇస్తారు, ఇటు పక్కనే ఖాళీ ఉండదు, దాన్ని మనం అటాచ్ చేయడానికైతే ఎంత ఇబ్బంది అవుతుంది అనుకుని మళ్ళీ ఇబ్బంది అవడేమో కానీ చూసాను కూడా అసలు సైడ్కి అతుకులు కనబడ్డాయి అంటే అసలు లుక్కే ఉండదు అనమాట. బ్లౌజ్ ప్రొఫెషనల్గా అనిపించేది. ఓకేనా, మంచిగా అనిపించాలంటే ఒక ముప్పై నలభై రూపాయలకు వెనకడికి వేయొద్దు అనమాట. సో ఇదైతే హ్యాండ్ చూస్తే ఎంత హెవీ కనిపిస్తుంది కదా, ఇవైతే కొంచెం కాస్ట్ ఎక్కువనే ఉందన్నమాట. తర్వాత ఇది బయట బయట కంపేర్ చేసుకొని అంటే తక్కువకే వస్తుంది కదా అని అడుగుతారు చాలామంది. కాకపోతే ఏంటంటే ఇది పెద్ద మిషన్, కాస్ట్ ఎక్కువ అవుతుంది. ప్లస్ ఈ జెరీస్కి థ్రెడ్స్కి వాడే కాస్ట్ కూడా చాలా ఎక్కువ అయిపోతుంది అన్నట్టుగా అంటారు అన్నట్టు. అంటే ఈ మిషన్స్ కొన్నాక చాలామంది సఫర్ అవుతారు, ఈ గిట్టుబాటు కాదనమాట. అంటే మనం తక్కువ రేటుకి వేస్తేనేమో సరి వెళ్ళదు అసలు. మళ్ళీ ఎక్కువ రేట్ చెప్తేనేమో బయట తక్కువ ఉంది కదా అంటారు. కానీ బయట ఉన్న ఫినిషింగ్ చూస్తే మీకు అర్థమైపోతుంది. నాకు తెలిసి ఆన్లైన్లో తక్కువ రేటు ఉన్న వాటికైతే ఫినిషింగ్ అయితే అస్సలు లేదు. సో అవి కూడా మేము చూపిస్తాను అనమాట. ఒక రెండు ఉన్నాయి. ఇక్కడ నాకైతే తలకాయ హెడ్ఏక్, తలకాయ ఊసిపోయే అంత హెడ్ఏక్ వచ్చింది అన్నట్టు అవి కుట్టలేక. ఎందుకంటే తక్కువ రేట్ అని అంటే కస్టమర్స్కి తెలియదు చాలామందికి, తక్కువ రేటే కదా ఏమైతే మంచిగానే ఉంటుంది అనుకుంటారు. కానీ అన్ని సైజుల వరకు సరిపోతుందా సరిపోదా, కొంచెం అమ్మేటప్పుడు కొంచెం మెన్షన్ చేసి అమ్మితే బెస్ట్ అనమాట. సో మీకు తక్కువ రేటు ఫైవ్ హండ్రెడ్ ఎంతనా అని చెప్పి తీసుకురు అన్నట్టు అవి అది కూడా మీకు చూపిస్తే చూస్తే మీకు అర్థమైపోతుంది. దీని ఫినిషింగ్ చూడు ఎట్లుందో. సో ఎంత ముడుతుంది కదా బ్లౌజ్, మీకు తెలుస్తుంది, కంపారిజన్ తెలుస్తుంది అన్నట్టు. సో చాలామంది కాస్ట్ ఎక్కువ అన్నట్టుగా అన్నారు. నాకు పర్సనల్గా మెసేజ్ చేసినప్పుడు కాస్ట్ ఎక్కువ అన్నట్టుగా అంటారు అన్నట్టు. సో అంటే నేను చూపించిన లాస్ట్ టైం వీడియో చూపించినది అందుకోసం అని చెప్పి ఇంకా కస్టమర్కి డెలివరీ చేయలే కాబట్టి ఇది ఎవరు వేసిరేమో నాకైతే తెలియదు, వేయించుకొచ్చుకురేమో బయట. ఇది చిన్న మిషన్ పైన వేసినట్టు మేబీ. మీకు చూస్తే అర్థమైపోతుంది ఎంత ముడుతుందంటే కుట్టినాక కూడా, కుట్టేటప్పుడు అంత ఐరన్ చేసినా కూడా అసలు నాకు అసలు ఎక్కడ అంటే ఎక్కడ నీట్గా అయితే అనిపించలేదు, నాకే సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. ఆమెకు చెప్పినా కూడా ఇంకా ఒకసారి నన్ను అడగక వేయించుకునే ముందు తీసుకునే ముందు అని చెప్పి. ఎందుకంటే కుట్టినా కూడా మంచిగా ఉండాలి, ఏమంటారు అద్దినట్టు ఉండాలి, ఇది అద్దినట్టు ఉండదు, ముడత మొత్తం ముడత ముడత ఉంటుంది అన్నట్టు. సో ఇంట్లోనే ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను, మీకు క్లారిటీగా కనిపిస్తుంది అన్నట్టు. సో కంపారిజన్ కోసమే అంటున్నాను అనమాట. మీకు కాస్ట్ ఎక్కువ అది అని అంటే మరి ఇంకా బయట ఏడ తక్కువ ఉంటే ఆడ వేయించుకోవచ్చు, నాకేం ప్రాబ్లం లేదు, కానీ చూసి వేయించుకోరు అనమాట. సో ఇట్లా మోసపోతారు అన్నట్టు, మోసపోకుండా వేయించుకోరు. సో ఇదేమన్నా ఫినిషింగా చూస్తానికి మంచిగా కనబడుతుంది, ఏం డిఫరెన్స్ అయితే ఏం అనిపిస్తలేదు. కానీ ఇక ముడతలు అనేవి ఎట్లుండంటే నిజంగా చూపిస్తా. ఇట్లా గ్యాప్స్ ఇచ్చేసి స్టోన్స్ అతికి పెట్టేసి ఇచ్చారనమాట. సో ముడతలు అనేది మీకు కనిపిస్తున్నాయో లేదో కానీ సైడ్ నుంచి చూస్తే మీకు అర్థమైపోతుంది. హ్యాండ్స్కి తెలుస్తుంది ఎక్కువ శాతం. కుట్టేటప్పుడు ఎంత ఇబ్బంది అయిందంటే చూసారు కదా ఎంత అతుకు పడిందో. ఇది అసలు ఇది పాటకు సరిపోలేదు క్లాత్, నేను వేరే క్లాత్ తీసుకొచ్చేసిన, ఎంత దోలాడినా కూడా సేమ్ కలర్ దొరకలేదు, కొంచెం లైట్ డార్క్ అనిపిస్తుంది. అంటే నేను చెప్తున్నా కాబట్టి మీకు అర్థమైంది, కానీ చెప్పలేకపోతే అది సేమే అనిపిస్తుంది అన్నట్టు. సో ముడత అయితే ఎంత ముడుతుంది కదా మీకు తెలుస్తుంది ఇక్కడ ఫ్రంట్కి ఇగో హ్యాండ్స్కి. సో దాంతో కంపేర్ చేసుకుంటే మనం ఈ హ్యాండ్స్ చూడురి ఎంత సాఫ్ట్గా కనిపిస్తుంది కదా.
సో ముడత అనేది ఉండదు అనమాట. సో చేతికి వేసుకున్నా కూడా మంచిగా అద్దినట్టు ఉంటుంది అనమాట. సో మీరు కంపారిజన్ చేసుకుంటే అర్థమైపోతుంది అనమాట. సో ఇది కుట్టేటప్పుడు చుక్కలు కనబడ్డాయి, దీని వల్ల రెండు బ్లౌజులు కుట్టుకోవచ్చు అని అంత కోపం వచ్చింది. కానీ ఏం చేస్తాం, ఏం చేయలేం. కస్టమర్కి కూడా చెప్పిన, ఎందుకంటే అందరూ కస్టమర్స్ అంతా ఫ్రెండ్లీ అనమాట. ఏదన్నా ముఖమీనే చెప్పేస్తాను, అక్క ఏంది అక్క ఇట్లా చేస్తారని. ఇది ముడతల బ్లౌజ్. సో నేను ఆల్రెడీ కుట్టిన చూపించిన, ఈ ఇంట్లోనే చూపించిన అలా ఫస్ట్ లాస్ట్ ఒక టూ వీడియోస్ కంటే ముందు ఒక maggam work బ్లౌజ్ అని చూపించిన. అందులో చూపించిన ఒక బ్లౌజ్ ఒక ఆమె అడిగింది, అంటే కుట్టినాక చూపాను అంటే నేను ప్యాచ్ చేయాలి దీనికి నాకు కష్టం అని చెప్పి ఒక బ్లౌజ్ అన్న ఉంటే, సో దాని డిజైన్ ఒకసారి చూపిస్తా చూడురి. సో ఆ బ్లౌ ఆ వీడియో మీరు చూడకపోతే చూడండి, ఇక్కడ ఏం లేదు, జస్ట్ ఇది ఒక ప్యాచ్ సైడ్కి వేసి ఇచ్చిరనమాట. సో ఆ ప్యాచ్ని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ నేను హ్యాండ్స్కి అటాచ్ చేసిన, చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ డిజైన్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారనమాట నా వీడియోలోనే నేను కొన్ని డిజైన్స్ అని చూపించిన. ఇది నేను వేయించలేదు, కస్టమర్ వేయించుకొని తీసుకొచ్చారనమాట. సో జస్ట్ కుట్టిన, ఆ కుట్టినాక ఒక్కసారి వీడియో పెట్టండి అని చెప్పి అన్నారు అన్నట్టు. సో వాళ్ళ కోసమే ఈ వీడియో, ఈ బ్లౌజ్. ఓకేనా. ఇది హ్యాండ్స్ ఇక్కడ వరకే అనమాట. దానికి నేను ఈ ప్యాచ్ అయితే అటాచ్ చేసిన. చుక్కలు కనిపిస్తాయి ఇట్లాంటి అటాచ్ చేసేటప్పుడు, కాస్ట్ కూడా ఎక్కువనే తీసుకుంటా, ఏం వెనక కూర అనమాట ఇస్తాందుకు. సో ఇంతవరకు ఎంచుకుని ఇంత నీట్గా కనిపించాలంటే మనం కరెక్ట్గా కుడితేనే దీనికి మంచిగా ఎలివేట్ అవుతుంది బ్లౌజ్, లేకపోతే ఎందుకు. సో మంచి బరాబర్ కుడితే బరాబర్ తీసుకుంటా పైసలు. ఇవి హ్యాంగింగ్స్ పెట్టిన అనమాట. సో దీనికి maggam work హ్యాంగింగ్స్ ఏం కుట్టించుకోలేదు, బార్డర్ ఇంకో సైడ్ బార్డర్ ఉంటుంది అది మిగిలితే దాంతోనే వేసిన అనమాట హ్యాంగింగ్స్. చూసారు ఎంత నీట్గా కనిపిస్తుందో. ఒక్కసారి ఆ వీడియోలో తమ్నేల్లో కూడా ఉన్నట్టుంది అనుకుంటా, తమ్నేల్లో ఉన్నట్టుంది. ఈ బ్లౌజ్ కలర్ ఎంత సూపర్గా అనిపిస్తుంది కదా, ఇట్లా కట్ వర్క్ లాగా వచ్చిందనమాట. సో ఇది ప్యాచ్ అయితే నేను అటాచ్ చేసిన దీనికి, ఇది హ్యాండ్స్కి బార్డర్ ఉండాలి, బార్డర్కి కింద అన్నట్టుగా ఇది అటాచ్ చేసిన అన్నట్టు. సో బార్డర్ ఇక్కడికే ఇక్కడికే వచ్చింది దాని బార్డర్, దాన్ని నేను అటాచ్ చేసి లోపల లైనింగ్ వేయక ముందుకే అటాచ్ చేసిన, అటాచ్ చేసినాక ఇంకా లైనింగ్ వేసి రివర్స్ తీసేసిన అనమాట. సో ఈ కట్ వర్క్ని ఫినిషింగ్ నీట్గా ఇస్తేనే పర్ఫెక్ట్గా కనిపిస్తుంది అన్నట్టు. సో నచ్చిందని అనుకుంటున్నా. తర్వాత ఈ బ్లౌజ్ కూడా చూపించిన కరెక్టే, దీంతో పాటు ఈ దీంతో పాటు అది కూడా చూపించిన అనమాట. సో ఇది వెళ్ళిపోతున్నాయి, సరే అయితే చూపిద్దామని చెప్పి అయితే నిన్న మొన్న అయితే ఫుల్ డ్రెస్సెస్ కుట్టినా, అంటే టాప్స్ టాప్స్ ఏం చూపిస్తాం, హ్యాండ్స్వి కొంచెం డిజైన్ పెట్టినా అవి మాత్రం షార్ట్లో పెడుతున్నా, అస్సలు టైం ఉంటలేదు, తెలియని దాకా పొద్దున్న దాకా కుట్టుడు అవుతుంది, ఇక వీడియో తీసానికైతే టైం ఉంటలేదు అనమాట. సో ఏదైతే కుట్టిన నీట్గా ఎందుకు చూపిస్తున్నా అంటే ఈ ఈ కోసం అనమాట. సో డోరీస్ ఇవి కూడా కుట్టేటప్పుడు కొంచెం షార్ట్ తీసి పెట్టిన అనమాట. ఎంత ముద్దుగా కనిపిస్తున్నాయి కదా, ఈ గ్రీన్ అయితే ఇంకా సూపర్గా అనిపిస్తుంది, మంచిగా ఉంటుంది, మెత్తలాగా బాగా కుట్టినాయి కదా పఫీగా.
సో ఇది బార్డర్ వేయొద్దు అనుకున్నా కానీ ఈ క్లాత్ సరిపోలేదు అనమాట. హ్యాండ్స్ ఈ అక్కవి హ్యాండ్స్ చాలా పెద్దగా ఉంటాయి, ఒక లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటాయి అనమాట. తన ఒరిజినల్ హైటే లెవెన్ అండ్ హాఫ్ ఉంటే దానికి నేను one and half twelve and half add చేసుకోవాలంటే అస్సలు క్లాత్ సరిపోలేదు. అంటే నేను ఇక్కడ తీసినా కూడా ఇక్కడ ఏమైనా పార్ట్స్కి మళ్ళీ అతుకులు పడేటట్టు ఉందనమాట. సో ఎందుకని చెప్పి నేను బార్డర్ ఇట్లనే అటాచ్ చేసి పెట్టిన. సో అక్క మాత్రం నీ ఇష్టం ఎట్లా అడ్జస్ట్ అయితే అట్లా కుట్టు అని చెప్పింది. తర్వాత ఇంకో బ్లౌజ్ డిజైన్ అంటే తనదే నేను చూపించలేదు అనమాట, అప్పుడు కటింగ్ చేసి ఉండే, ఇక ముక్కలు ఏం చూపిస్తామని చెప్పి చూపించాలి. ఇది కూడా అయితే సూపర్గా కనబడ్డది తెలుసా బ్లౌజ్. డోరీస్ ముడేసింది అనమాట. సో ఇది బ్లౌజ్ తను నీట్గా కనిపిస్తుంది కదా. వర్క్స్ అయితే సూపర్ ఉన్నాయి. నేను వేయించలేదు, జస్ట్ ఆమె తను వేయించుకుంది బయట. సో ఇట్లా బార్డర్ పైన వేయించింది అనమాట. మస్తు కనబడుతుంది కదా. ఇది ఫ్రంట్, ఇట్లా star neck front. Same hangings కూడా సేమ్ అనమాట. ఇందాక గ్రీన్ చూపించిన కదా అవే హ్యాంగింగ్స్, కాకపోతే ఏంటంటే డిజైన్ వేరు, కొంచెం డిజైన్ వేరు, అంటే దాని తగ్గట్టు దానికి వేసిర్రు అనమాట. షేప్ ఒకటే, షేప్ ఒకటే, కాకపోతే డిజైన్ వేరు అనమాట. సో దీంట్లో ఈ పూలు ఉన్నాయి కాబట్టి అందులో ఈ పూలు వేసిర్రు, ఇలానేమో చెట్టు కొమ్మలు వేసిర్రు అనమాట. సో వీటికి ఉన్నాయి కదా ఇట్లా కొమ్మల్లాగా, ఆ కొమ్మలు వేసిర్రు ఇక. సో ఇవైతే బ్లౌజులు. ఇందాక ఫ్రంట్ చూపించినా చూపించలేదు చూడండి ఇప్పుడు ఎంత నీట్గా అనిపిస్తుంది అంటే కుట్టినా కూడా ఇంత అద్దినట్టు ఉంటుంది అనమాట. సో చిన్న మిషన్కి పెద్ద మిషన్కి తేడా అదే, మీరు కాస్ట్ చేసుకుంటారు కానీ ఫినిషింగ్ చూసుకోవట్లేరు అనమాట. సో ఫినిషింగ్ మంచిగా ఉంటే కొనుక్కుంటే కాస్ట్ తక్కువ వస్తే ఇంకా మంచిదే, కానీ ఇక ఫినిషింగ్ మ్యాటర్ అనుకున్న మాత్రం పక్కా మిషన్ పైన వేయించుకుంటారు, లేదంటే ఇక ఆన్లైన్లో కొనుక్కుంటారు అనమాట. సో రెండు చీరలు అయితే వచ్చినాయి అనమాట కస్టమర్వి. నేను ఈ వీడియో తీసే ముందే జస్ట్ ఇచ్చేసిపోయింది, బాగా అనిపిస్తుంది అనమాట కలర్ కాంబినేషన్. ఇక ఇంకా చెప్ప కూడా చెప్పలే అక్కకు నేను, చూపినంత చూపిస్తా, వీడియో చూపించినాక చూసి ఏమంటుందో చూడాలి. చూడండి ఇది చీర సూపర్ కలర్ కాంబినేషన్ ఉంది ఫ్యాన్సీలో. ఓపెన్ చేయ జస్ట్ ఇట్లనే ఉంటుంది కదా, బ్లౌజ్ చూపిస్తాం. అక్కని అడిగితే ఓపెన్ చేస్తుంది కానీ మళ్ళీ ఎందుకు పోతుంది, ఓపెన్ చేయండి జాకెట్ కుడతామా కానీ.
ఇది బ్లౌజ్ కలర్ కాంబినేషన్ సూపర్ అనిపిస్తుంది, కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించి మస్తుగా ఉంటాయి చీరలు కాటన్వి అవి ఇవి అని చెప్పి. మన థర్టీ శారీస్ ఏమో ఫాల్కి ఇచ్చిన ఇంకా రాలేదు. ఫాల్ నుంచి చూసినాక బ్లౌజ్ కుట్టినాక సింపులే కదా ఏముంటాయి అని చెప్పి చూపాను. అంటే అంత ఇంట్రెస్టింగ్ అంటే కొంచెం డైలీ వేర్ ఆ టైప్ అంటే కొంచెం ఫ్యాన్సీ టైపు సూపర్గా అనిపిస్తుంది కదా బ్లౌజ్. ఈ చీర ఇది కాంబినేషన్ ఇక కట్టుకుంటే అయితే ఇక మస్తు ఉంటుంది. ఇది ఒక చీర, తర్వాత ఇంకోటి అనమాట పర్పుల్. ఓకే, సో ఇది పర్పుల్ నిజంగా చూస్తే మీకు నార్మల్గా అనిపిస్తుందని క్వాలిటీ అయితే సూపర్ ఉందన్నమాట. మంచిగా అనిపిస్తుంది, అంటే ఇంక మంచిగా స్కిన్గా స్కిన్కి ఫ్రెండ్లీగా అనిపిస్తుంది, గుచ్చుకోదు, సూపర్గా అనిపిస్తుంది కదా చీర. తర్వాత బ్లౌజ్ దీన్ని కూడా కాంట్రాస్ట్ అనమాట. సో ఈ బ్లౌజ్ ఇది కలర్ ఏమైనా ఉంటే కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇదే కుట్టుకోవచ్చు. సో ఇది బ్లౌజ్ కాంబినేషన్ సూపర్గా కనబడ్డది నాకు. ఈ రెండు మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఉన్నాయి మస్తుగా ఉన్నాయి, ఇంకా నాలుగైదు ఉన్నాయి అని గద్వాల కాటన్ అవి ఉన్నాయి అన్నట్టు. సో ఈ రెండు అలా మంచిగా అనిపించి వీడియో అయితే తీసిన. ఈ అక్క చూసినాక ఏమంటారో చూడాలి ఇక. సో ఈ రోజుకైతే ఈ వీడియో నాకు నచ్చినాయి అనుకుంటున్నాను డిజైన్స్. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కుట్టిన అప్పుడప్పుడు షార్ట్స్ తీసి పెడుతూ ఉంటాను నా టైలరింగ్ ఛానల్ అంజలి ఫ్యాషన్స్ నైంటీ నైన్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.